Evergreen A N R, evergreen songs, evergreen hero అంటే నవల నాయకుడిగా ఎన్నో చిత్రాలతో, సాంఘిక చిత్రాలతో తనదైనటువంటి విలక్షణ నటన, అటువంటి పద్మవిభూషణ్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు. ఆయన ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై నాలుగున జన్మించి ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగు నుంచి భౌతికంగా లేకున్నా నట సామ్రాట్ అక్కినేని తెరస్మరణీయుడు, చిరస్మరణీయుడు. ఆయన తొలి చిత్రం నాటక రంగంతో అయిన తర్వాత పదేళ్ల ప్రాయంలోని నాటకాల్లో నటించడం, అప్పట్లో స్త్రీ పాత్రలు నటించడానికి ప్రత్యేకంగా స్త్రీలకు అనుమతి లేకపోవడంతో ఆ నాటకాల్లో స్త్రీ పాత్రలు వేసి ఎంతో పేరు గడించాయి. సినీ ప్రస్థానం తొలి చిత్రం ధర్మపత్ని పంతొమ్మిది నలభై ఒకటిలో, అందులో సహాయ నటుడిగా వెండితెరగా పరిచయమైన కథానాయకుడిగా పంతొమ్మిది నలభై నాలుగులో వచ్చిన సీతారామ జననం, ఆ సినిమా ఆయనకు హీరోగా మంచి బ్రేక్ ఇచ్చింది. అప్పటి నుంచి సుదీర్ఘంగా డెబ్బై ఐదు సంవత్సరాల పాటు సాగిన నట జీవితంలో ఒక ధృవతార. దాదాపు రెండు వందల యాభై ఐదు చిత్రాల్లో ఆ నట జీవితానికి ఒక చిరస్మరణీయమైనటువంటివి ఎన్నో ఎన్నో. మరపురాని చిత్రాలైతే దేవదాసుగా చెప్పచ్చు. అలాగే మాయాబజారు, మిస్సమ్మ, గుండమ్మ కథ ఇలాంటి వాటిల్లో అటు ఇద్దరు నట దిగ్గజాలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇద్దరూ కలిసి నటించినటువంటివి అవి అజరామరం ఎప్పటికీ కూడా. ఏఎన్ఆర్ ప్రత్యేకంగా ప్రేమాభిషేకం, ప్రేమనగరు మరియు మేఘ సందేశం వంటి ఆ చిత్రాల్లో ఆయన క్యారీర్లో ఎప్పటికీ నిలిచేటువంటి మైలురాళ్ళు అని చెప్పచ్చు. ఆయన కృష్ణా జిల్లా రామాపురంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించినటువంటి వాడు. అమరజీవి ఆ చిత్రంలో నిజంగానే సార్థకనాథుడిగా అమరజీవి ఎప్పటికీ. ఆ విధంగా ఏఎన్ఆర్ అంటే నవల నాయకుడిగా ఆయన అన్నపూర్ణ గారిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన చేసుకోవడం, తర్వాత ఆవిడ పేరుతోటి అన్నపూర్ణ స్టూడియోస్ హైదరాబాద్లో చాలా విశేషం. ఎందుకంటే చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్ రావడంలో ప్రముఖంగా అటు ఇటు ఏఎన్ఆర్ అటు ఎన్టీఆర్ ఇద్దరు యొక్క కృషి మరువలేదు ఎప్పటికీ కూడా.
ఆ విధంగా ఆయన హైదరాబాద్ తరలింపు అయిన తర్వాత తెలుగు సినిమా పరిశ్రమ మద్రాసు నుండి రావడం తర్వాత ఎంతో విశేషమైనటువంటి కృషి ఆయన చెప్పచ్చు. ఆయన తుది శ్వాస విడిచే వరకు కూడా రెండు వేల పద్నాలుగు జనవరి ఇరవై రెండు లేకపోతే తొంభై ఏళ్ల ఆ విశిష్ట చరిత్ర మనం సినిమా అందరితో, అందులో నాగార్జున ఉన్నారు, అలాగే నాగచైతన్య కూడా ఉన్నారు. అది విడుదలై ఘన విజయం సాధించడం ఒక చిరస్మరణీయం, చిరస్మరణీయం. అక్కినేని నాగేశ్వరరావు ఏడు దశాబ్దాల సినీ ప్రయాణంలో సాధించిన కొన్ని విజయాలు ఎన్నెన్ని చెప్పగలం. ముఖ్యంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు భారతీయ చిత్ర పరిశ్రమలో అత్యున్నతమైన పురస్కారం అంటే అది అందుకోవడమే కాదు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నుంచి అందుకున్నటువంటి అప్పటికే కాదు, పద్మవిభూషణ్ రావడం భారత ప్రభుత్వం నుంచి రెండు వేల పదకొండులో. తర్వాత ఆయన ఎందుకంటే పద్మశ్రీ అరవై ఎనిమిదిలోనే అందుకున్నారు, ఎనభై ఎనిమిదిలో పద్మభూషణ్ అందుకున్నారు. అయితే పద్మ విభూషణ్ కూడా ఈ రెండు వేల పదకొండులో అందుకోవడం, తర్వాత నంది అవార్డులో ఉత్తమ నటుడిగా పలుమార్లు ఆంధ్రప్రదేశ్ నుంచి అందుకున్నా, అందులో చాలా విశిష్టంగా చెప్పవలసింది ఎవర్ గ్రీన్ క్లాసిక్స్ లాగా ఆయన చెప్పాలంటే దేవదాసు, మాయాబజారు, మిస్సమ్మ, తెనాలి రామకృష్ణలో కూడా ఇద్దరు, అటు ఎన్టీఆర్ కృష్ణదేవరాయలుగా ఉంటే ఈయన ఆ టైటిల్ పాత్ర అయినటువంటి తెనాలి రామకృష్ణుడిగా, అలాగే ప్రేమాభిషేకం మరియు మనం వంటి ఎన్నో చిత్రాలు చెప్పడానికి ఆ సుదీర్ఘమైనటువంటి ఆయన దాంట్లో ఆ మనం వరకు కూడా ఒక చరిత్ర సృష్టించారని చెప్పచ్చు. అటువంటి విలక్షణ నటుడు. చిత్రసీమలో తొలి నంది అవార్డు సుడిగుండాలు ఒక సందేశాత్మకమైనటువంటిది, యువతలో ఉన్నటువంటి ఆ బలహీనతలకి మీద ఒక చెప్పదబ్బని చెప్పచ్చు. ఆయన ప్రతి పాత్రలో కూడా జీవించేటువంటి నట సామ్రాట్. నిజానికి చాలా వాటిలో మాంగళ్య బలం కానీ ఒక కాంబినేషన్ ఆకాశ వీధిలో అందాల జాబిలి అన్నటువంటి ఆ బాధంతా కూడా చాలా విలక్షణంగా ఆ రచన శ్రీశ్రీ కలం, ఆ ఘంటసాల మాస్టారు సుశీలతోటి పాడడం, ఈ ఎవర్ గ్రీన్ ఏఎన్ఆర్ నటన, ముఖ్యంగా మాస్టర్ వేణు యొక్క సంగీతం, ఇవి అజరామరంగా నిలిచినవి. నిజానికి ఎన్నో పాటలు ఆ ఘంటసాల గారి ఆ మధుర గారు, ఈయన యొక్క నటన, ఏఎన్ఆర్ నటన, అవి ఒక ఆత్మహత్య చేసుకునే వాళ్ళని కూడా ఆపేయని చెప్పచ్చు. కలకానిది విలువైనది, బతుకు కన్నీటి దారిలో బలి చేయకు, అది చావడానికి వెళ్ళినటువంటి సముద్ర తీరంలో ఒక్కసారి ఆకాశవాణిలో వినబడ్డం, ఆ పాట విని వెంటనే వారి యొక్క ప్రయత్నం మానుకుని ఇప్పుడు ఎంతోమందికి ఆదర్శ జీవనాన్ని అందిస్తున్నటువంటి పా విశిష్టమైనటువంటి వ్యక్తిత్వాలు ఎన్నో ఉన్నాయి. దానికి మూలంగా నిలిచినటువంటి ఈ ముగ్గురి యొక్క కాంబినేషన్ చెప్పచ్చు. అటు శ్రీశ్రీ రచన, ఘంటసాల మాస్టారి గొంతు, తర్వాత ఏఎన్ఆర్ నటన, ఇలాంటి విశిష్టమైనటువంటి ఆయన ఆత్మబలం, ప్రేమనగరు, ప్రేమాభిషేకం ఇవన్నీ ఒకటైతే చాలా అక్షరజ్ఞానంలో చాలా అరాకొర అయినా కూడా ఆయన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నావో అవి ఆలు కింద అక్కినేని ఆలోని, ఎందుకంటే అక్కినేని ఆలోచనలు అవి ఆలుగా ఎన్నో జీవన సత్యాలను చాటినటువంటి ఆయన రచనలో కూడా చాలా విలక్షణమైనటువంటిది. ముఖ్యంగా ఆయన సంసారం, బతుకు తెరువు, ఆరాధన, దొంగరాముడు, డాక్టర్ చక్రవర్తి, అర్ధాంగి, ఈ మాంగళ్య బలం, ఇల్లరికం, శాంతినివాసం, వెలుగు నీడలు, ఇలా ఎన్నో భార్యాభర్తలు కానీ, ధర్మదాత కానీ, కాలేజీ బుల్లోళ్ళు కూడా ఒక విలక్షణమైన నటన. చెప్పాలంటే ఆయన యొక్క స్వర్ణోత్సవ టైంలో మనం ప్రత్యేకంగా సీతారామయ్య గారి మనవరాలు సినిమా కానీ, చాలా ఒక విశిష్టమైనటువంటి సంగీతాత్మకమైనటువంటి మహాకవి కాళిదాసు కానీ, భక్త జయదేవ్ కానీ, రహస్యం కానీ, అమరశిల్పి జక్కన్న కానీ, విప్రనారాయణ, భక్త తుకారం ఇలాంటి విలక్షణమైనటువంటి పాత్రల్లో ఆ సంగీత గానాన్ని అందించినటువంటివి. మట్టి మనుషులు, ఒకే ఒక్కడు, ఇవి టీవీ సీరియల్స్లో కూడా ఆయన నటనా ప్రతిభను అందుకోవడం అదొక విలక్షణమైనటువంటిది. తొంభై ఐదవ జయంతి ఆ టైం ఇప్పుడు కూడా ఆయన ఎంతో విలక్షణమైనటువంటిది. ఎందుకంటే ముఖ్యంగా సుడిగుండాలు, మరో ప్రపంచం ఒక సందేశాత్మకంగా ఎప్పటికీ ప్రశ్నించడం నేర్చుకో అని చెప్పేటువంటి ఒక సందేశం అందిస్తుంది. తొలిసారిగా ద్విపాత్రాభినయాన్ని అందించింది కూడా అక్కినేని చెప్పచ్చు. అంతేకాకుండా నవరాత్రుల్లో తొమ్మిది పాత్రలతో ఒక విలక్షణమైనటువంటిది కూడా తొలిగా. ఎనభై ఒకటిలో ప్రేమాభిషేకం అది ఒక చాలా సూపర్ అవడం, తర్వాత తొలి స్వర్ణోత్సవ చిత్రంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దసరా బుల్లోడు, నిజంగానే రెండు వందల యాభై ఆరు పైగా సినిమాలు అంటే ఆఖరి చిత్రం మనంలో కూడా చాలా విలక్షణంగా ఆయన ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటుంది. అటువంటి ఏఎన్ఆర్, చక్రపాణి, మిస్సమ్మ, అలాగే ప్రేమించి చూడు ఇలాంటి వాటిలో హాస్యమైనటువంటి హాస్య చిత్రతను కూడా చాలా అందంగా, అంటే నాగేశ్వరరావు స్టెప్స్ ఒక విలక్షణమైన స్టెప్స్ అన్నట్టుగా, అలాగే ప్రేమ వాటిలో లైలా మజ్ను, అనార్కలి, బాటసారి, ఈ ప్రేమాభిషేకం, అలాగే ప్రేమ్ నగర్, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన దాసరితోటి ఆ ప్రేమాభిషేకం ఐదు వందల ముప్పై మూడు రోజులు ఆడినటువంటి ఒక రికార్డు అది. అంతేకాకుండా నిరంతరాయంగా అంతరాయం ఏమీ లేకుండా పూర్తిగా సంవత్సరం పైగా ఆడినటువంటి చిత్రం కూడా అదే చెప్పచ్చు. అటువంటి విలక్షణమైనటువంటిది. అలాగే ద్విపాత్రాభినయాలకి నాంది పలికాడు. ఈ నవరాత్రిలో తొమ్మిది పాత్రలు ఒక రకమైన కొత్త ఊహం. అటువంటి ఆయన ఆ ఏఎన్ఆర్ ఎప్పటికీ చిరస్మరణీయం కనుక ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.